సరే, ఎట్లా అనిపిస్తుంది చెప్పరా?
ఇది నేను ఫస్ట్ టైం ఎక్కడం.
తెలుసు వాళ్ళకి. తిరుపతికి ప్యాకింగ్ రెడీ. హాయ్ హలో, నేను హిమ. మీ అందరూ ఎలా ఉన్నారు? సో నేను మా మమ్మీ అండ్ తమ్ముడు కలిసి ముగ్గురం ఫస్ట్ టైం ఒక దగ్గరికి ట్రావెల్ చేస్తున్నాం అనుకుంటా ఆఫ్టర్ మెనీ మెనీ ఇయర్స్. అది తిరుపతి అవ్వడం I'm very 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 happy. Fan గాలి వస్తుందని ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం తిరుపతికి వెళ్తున్నాం. ఆల్మోస్ట్ నేను వెళ్ళిన దగ్గర నుంచి యూఎస్కి తిరుపతికి వెళ్ళాలి, తిరుపతికి వెళ్ళాలి, తిరుపతికి వెళ్ళాలి అని వెయిట్ చేశాను చాలా. సో అందుకనే వచ్చే ముందు నేను ఎంత తక్కువ టైంలో తెలిసినా కూడా నేను ఈ ప్యాకేజ్ బుక్ చేసుకున్నాను. నేను ఏమేమి ప్యాకేజ్ బుక్ చేసుకున్నాను ఏంటి అని నేను వెళ్ళేటప్పుడు ఈ వ్లాగ్లో చెప్తాను. కొంతమంది అంటారు ఏంటంటే వెంకటేశ్వర స్వామి తలుచుకుంటేనే నువ్వు అక్కడ వెళ్ళి చూడగలుగుతావు, ఆయన తలుచుకోవాలి, నువ్వు తలుచుకోవడం కాదని. నేను చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను దట్ ఆయన నన్ను ఓకే నువ్వు రావచ్చు అని డిసైడ్ అయ్యాడు, అందుకే నేను వెళ్తున్నానని నాకు అనిపించింది. I'm so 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 happy. ఇంకా నాకు ఆ అదృష్టం వచ్చింది, దర్శనానికి టైం వచ్చింది అని అనిపిస్తుంది నాకు. నిన్న నైట్ నుంచి చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజు కోసం నేను ఎన్నో ఏళ్ళ నుంచి వెయిట్ చేశా, తిరుపతికి వెళ్ళాలి, వెంకటేశ్వర స్వామి చూడాలి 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 చూడాలని. సో టైం వచ్చింది ఇంకా. Very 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 happy. And moreover మా మమ్మీ నేను పుట్టిన దగ్గర నుంచి తిరుపతి దర్శనం చేసుకోలేదు. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మా తమ్ముడు ఇప్పటివరకు ఫ్లైట్ ఎక్కలేదు, ఒక్క ఫ్లైట్ కూడా, డొమెస్టిక్ ఫ్లైట్ కూడా ఎక్కలేదు. ఇదే ఫస్ట్ టైం. అందుకనే నేను ఈ ప్యాకేజ్, ఫ్లైట్ ప్యాకేజ్ తీసుకున్నాను. వాళ్ళిద్దరికీ కూడా మంచిగా చూపించినట్టు అవుతుంది అండ్ మేమందరం కూడా తిరిగినట్టు అవుతుందని. అండ్ ఈ 2 డేస్ నేను మోస్ట్లీ ఒక దాంట్లో కవర్ చేయడానికి ట్రై చేస్తాను, లేదంటే 2 వ్లాగ్స్ పెడతాను. చాలా టెంపుల్స్ తిరగబోతున్నాం అండ్ చాలా మంచి ట్రిప్ అవ్వాలి అని కోరుకుంటున్నాను. ఇప్పుడే ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవుతున్నాం. ఇప్పుడు ఎంత అయింది టైం? 3 o'clock, 3 o'clock అయింది. మార్నింగ్ 3 అయింది. సో ఇప్పుడు 3:30 క్యాబ్ వస్తుంది. మేము అందరం ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడ నుంచి ఫ్లైట్ ఎక్కి తిరుపతి 1 అవర్లో రీచ్ అవుతాం. So all set. బొట్టు ఉందా నీ దగ్గర? అంత పెద్దది కాదు, చిన్నది. ఇదిగో ఇది నువ్వు ఇప్పుడు వేసుకున్న బ్యాగ్లో పెట్టు. రే ఏందిరా అది? ఏం వేస్తున్నావురా?
పౌడర్.
అంత పౌడర్ రారా? ఇది చూడు ఒకసారి. రెడ్డి.
ఇంత పెద్దదా? ఇంతకన్నా చిన్నది లేదా? ఇంత పెద్ద బొట్టు. సో ఇండియాకి వచ్చిన తర్వాత కుర్తీస్ వేసుకోవడం చాలా అలవాటైపోయి ఏదైనా బొట్టు లేకపోతే ఒకలాగుందనమాట, అదేదో ఫీలింగ్, అసలు బొట్టు పెట్టుకోలేదు పెట్టుకోలేదు అని. సో అండ్ then మేమందరం ప్యాక్ చేసేసుకొని బయలుదేరిపోయాం. క్యాబ్ బుక్ చేసాం అనమాట. మార్నింగ్ అని చెప్పాను కదా, 3 o'clock అలా లేచి రెడీ అయ్యి ఇంకా 4:30 కల్లా ఎయిర్పోర్ట్లో ఉండాలనేది ప్లాన్. ఎయిర్పోర్ట్కి వచ్చేసాం. టైం కదా ఎయిర్పోర్ట్ లోపలికి వచ్చింది. ఎట్లుంది, ఎలా అనిపిస్తుంది?
వావ్!
వావా, లుకింగ్ లైక్ ఏ వావా.
అనిపించింది.
అంతేనా, ఇంకేం అనిపించలేదా? ఇప్పుడు ఇవి ఏంటో అర్థమైంది, boarding pass, Tickets.
Boarding passes.
సరే, నెక్స్ట్ సెక్యూరిటీ చెక్ ఉంటుంది. అక్కడ అన్ని మనం షూస్ అన్ని ఇప్పి వాళ్ళకంతా చూపించాలి. ఇక్కడ డ్యూటీ ఫ్రీ అని ఉంటాయి ఈ ఐటమ్స్ అన్నీ. ఇప్పుడు బ్రాండెడ్ స్టఫ్. కమాన్ కమాన్. ఏంటి ఇప్పుడు ఫోటోనా?
లోపలికి వెళ్ళొచ్చా అక్క?
అక్కడికి వెళ్తే లోపలికి ఊరుకోరు. ఎట్లా వెళ్తావురా? వెళ్ళి ఆ చెట్ల దగ్గర కూర్చుంటావా?
దీనికన్నా
అవన్నీ ఫ్లైట్స్. ఇంకా ఇది ఇంకా బుడ్డ ఫ్లైట్ రా, ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఇంకా పెద్దగా ఉంటది. అది రన్వే, అక్కడి నుంచి ఇలా వెళ్ళి ఎగురుతుంది.
అన్నీ అక్కడి నుంచేనా వెళ్ళేది? అన్నీ అక్కడి నుంచేనా వెళ్ళేది?
అన్న అక్కడి నుంచే
ఇది ఇట్లా తిప్పుకొని అట్లా వెళ్ళాలా ఇప్పుడు?
వెళ్తుంది, అట్లా అలా ఎగురుతుంది ఇప్పుడు గాల్లో. ఎలా అనిపిస్తుంది? ఎగ్జైటింగా? సరే, ఎట్లా అనిపిస్తుంది చెప్పరా?
ఇది నేను ఫస్ట్ టైం ఇక్కడ.
తెలుసు వాళ్ళకి. 16CDA.
16 ఇదే.
Vishwak.
80 kilometers to Tirupati. Landing in next 20 minutes from now. No delays at this moment. Tirupati is reporting temperature of 25 degrees Celsius.
ఎలా అనిపించింది?
పైకి వెళ్ళంగానే చెవులకు.
చెవులు అట్లయినాయా? I changed my dress, ఎందుకంటే ఇవాళంతా టెంపుల్స్ తిరుగుతూనే ఉంటాం కాబట్టి డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. మెయిన్ మెట్లు ఉంటాయి కదా, అలిపిరి మెట్లు.
మెయిన్ అలిపిరి అయితే మీరు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వాలి. ఒక 4-5కి అట్లా స్టార్ట్ అయితే మ్యాక్సిమం 4 అవర్స్ పడుతుంది అలిపిరి స్టెప్స్. ఒకవేళ ఈ రోజు ఎక్కాలనుకుంటే మధ్యాహ్నం కొంచెం.
ఈరోజు అంటే మధ్యాహ్నం కదా, అంటే మధ్యాహ్నం ఎందుకు అని
ఓకే ఓకే. ఎంతమంది నడిచి వెళ్తారు మీరు?
నేను ఒక్కదాన్నే.
ఒక్కరేనా?
అంటే ఇంకా చాలా మంది నడుస్తారుగా.
నడుస్తారు. అదే మన ట్రిప్లో
అంటే
ఆ.
మీరు.
మన దాంట్లో నేను ఒక్కదాన్నే కదా. అదే నేను చాలా తక్కువ టైంలో బుక్ చేసుకున్నాను టికెట్స్.
ఉమ్.
నేను వెళ్తా అన్న 2 వీక్స్ 10 డేస్ ముందు బుక్ చేసుకున్నాను. సో నాకు దర్శనం దొరుకుతుందా లేదా అని చాలా టెన్షన్ అయిందనమాట. కానీ నేను TSRTC Telangana tourism package ఉంది, ఆ వెబ్సైట్లోకి వెళ్తే తెలుస్తుంది మనకి డీటెయిల్స్ మొత్తం. 2 డే ఫ్లైట్ ప్యాకేజ్ బుక్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ డే అంతా ఇన్ అండ్ అరౌండ్ టెంపుల్స్ చూపిస్తారు, సెకండ్ డే అంతా కూడా తిరుమల దర్శనం ఉంటుంది. సో ఫస్ట్ డే మనం కాళహస్తి, కాణిపాకం, పద్మావతి టెంపుల్ ఇవన్నీ కూడా మనం చూడబోతున్నాం అనమాట ఇవాళ. సో యా, సో ఇక్కడ నుంచి నేను ఫోన్ లోపలికి ఇచ్చేయాలి, తనకి గైడ్కి ఇచ్చేసి వెళ్ళిపోతున్నాము. భలే ఉంది కదా లోపల, లోపల బాగుంది కదా. అన్ని ఫ్రెష్ ఫ్రెష్ ఫ్రూట్స్ వెజిటబుల్స్తో మొత్తం డెకరేట్ చేశారు. ఫ్లవర్స్, ఫ్రెష్ ఫ్లవర్స్తో ట్రైన్లో వచ్చాయంట అవన్నీ. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అన్ని fresh fruits and vegetables and ఫ్లవర్స్తో super ఉంది అసలు. అండ్ లోపల ఊరేగింపు జరిగింది.
ఇంకా డెకరేషన్ జరుగుతూనే ఉంది.
ఎంత బాగుందో. సరే ఇది ప్యాక్ చేసేయండి. నువ్వేం చెప్పావు?
నేను మసాలా దోశ స్పెషల్.
చాలా పెద్ద లైన్ ఉంది లోపల, గుడి లోపల. ఎంత పెద్ద లైన్ అంటే, ఎంత వేడిగా ఉందంటే అంత వేడిగా ఉంది, అంత పెద్ద లైన్ ఉంది. కానీ మేము బుక్ చేసుకున్న Guide మమ్మల్ని ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్లో ఫినిష్ చేయించాడు. నేను అతనికి డబ్బులు కట్టి బుక్ చేసుకున్నాను తెలంగాణ టూరిజంలో. కానీ నాకు ఆయన బిహేవియర్, ఆయన ఇలా ఫాస్ట్గా తీసుకెళ్ళడం చూపించడం నచ్చింది. మీకు ఇది ప్రమోషన్ కాదు, సో డెఫినెట్లీ నాకు పర్సనల్గా మంచిగా అనిపించింది సర్వీస్ కాబట్టి నేను డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు ఒకవేళ ఈ టెంపుల్స్ అన్నీ కవర్ చేయాలి అని అనుకుంటే అండ్ కాంటాక్ట్ చేయొచ్చు. ఓకేనా? నాకు సోడా తాగాలనిపిస్తుంది, తాగితే ఎలా ఉంటుంది? తాగుదాం కలర్ సోడా.
సాల్ట్.
సాల్ట్
ఎన్ని?
3.
మూడా?
భలే ఉంది అసలు చాలా.
మనం శివుణ్ణి చూసిద్దాము.
అయితే ఈ బావిలోంచి తీసి బయట పెట్టారట వినాయకుడిని.
ఇంతకుముందు ఇంత పెద్ద విగ్రహం, ఇంత పెద్ద గుడి కాదంట. రీసెంట్గా వెండి బంగారం ద్వారాలతో కట్టించారు. చాలా బాగుంది. కోవిడ్ టైంలోనే రెనోవేట్ చేశారంట. చాలా పెద్దగా ఉంది, బాగుంది. మేము ఇప్పుడు బ్యాక్ టు తిరుపతి.
ఎంత జనమో
ఆ పాప వీళ్ళతో ఉండకుండా అంటే పోటీ పెట్టుకొని ఇచ్చేసింది. ఫస్ట్ వెళ్తాను అనేసి అని.
First 7-8 years అమ్మాయికి.
ఫస్ట్ వెళ్తాను ఫస్ట్ వెళ్తాను అనేసి అని వీళ్ళని వదిలేసి వెళ్ళిపోయింది. అక్కడ కొంచెం మెట్లు ఇట్లా డౌన్ లక్ష్మీ నరసింహస్వామి గుడి ఒకటి వస్తుంది. అక్కడ వచ్చారా అంటే డౌన్ మొత్తం చెట్లు ఎక్కువ ఉంటాయి, మనుషులు కూడా అంతగా ఉండరు అనమాట. అప్పుడు చూసినట్టున్నది ఆ పాపను లాక్కెళ్ళిపోయింది చెట్లలో.
అబ్బా, లాక్కెళ్ళిపోయింది. ఇక్కడ జూ ఉంది కదా.
ఉంది ఉంది మేడం, బోన్లు వేసినారు, బోన్లు పడ్డాయి, తీసుకెళ్ళి వేరే ఫారెస్ట్లో వదిలేసినారు.
ఓ,
4 దాకా పడ్డాయి బోన్లు.
శ్రీవారి మెట్ల నుంచి 1.5 అవర్లో వెళ్ళొచ్చు అంట తిరుపతికి.
స్వామి తొందరగా కళ్యాణం అయితే అమ్మలు.
చూసా కోతి.
తిప్పేసింది, ఆఫ్ చేసేది ఆఫ్
ఆఫ్ చేస్తే కూడానా?
అది ఆఫ్ చేసి తిప్పేది వరకే.
సో మేము అలా అన్ని టెంపుల్స్ దర్శనం చేసుకొని హోటల్కి వచ్చాం అనమాట. ఇది హోటల్ కూడా ప్యాకేజ్లోనే ఉంటుంది, వాళ్ళే చూసుకుంటారు అది. సో మేము స్టే చేయబోతున్నాము. అండ్ నెక్స్ట్ తిరుమల జర్నీ ఎలా జరిగింది, ఆ దర్శనం ఎలా జరిగింది, ఇదంతా కూడా మీకు మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. Thank you so much for watching this video. Lots of love, take care. And మీకు నచ్చితే like, share, comment and subscribe చేయడం అస్సలు మర్చిపోవద్దు. Take care, bye.